మనసంతా నువ్వే episode forty nine promo. Car ఇంటి దగ్గర ఆగగానే చిన్ను లోపలికి వెళ్ళిపోతుంటే హాల్లో ఉన్న శ్రావణి గారు పిలుస్తారు. చిన్ను తల తిప్పి తల్లి వైపే చూస్తుంది. అక్కడంతా ఓకే కదా, అంటే అందరూ బాగా ఉన్నారు కదా అని అడుగుతారు శ్రావణి గారు. హా అమ్మా, అందరూ బాగానే ఉన్నారు. నిజం ఇప్పుడే కదా తెలిసింది, కొంచెం డైజెస్ట్ అవ్వటానికి టైం పడుతుంది. బట్ ఇప్పుడైతే అందరూ బాగానే ఉన్నారు, పడుకుని ఉన్నారు. లేచిన తర్వాత సిచ్యువేషన్ చెప్పలేను అని అంటుంది చిన్ను. మరైతే ఈ పూటకి అక్కడే ఉండాల్సింది చిన్ను అని అంటారు శ్రావణి గారు. ఆ మాటకి తల్లి వైపు ఆశ్చర్యంగా చూస్తూ, నువ్వేనా అమ్మ ఇలా మాట్లాడేది అని అడుగుతుంది చిన్ను. అంటే ఏంటి నీ ఉద్దేశం అని అంటారు శ్రావణి గారు. నువ్వు నా ఉద్దేశం అంటూ ఏం లేదు, నువ్వు ఇలా బయట వారి ఇంటి దగ్గర ఉంటే ఊరుకోవు కదా, అందుకే అడుగుతున్నాను అని అంటుంది చిన్ను. నార్మల్గా అయితే ఊరుకోను, కానీ అక్కడ సిచ్యువేషన్ తెలిసి వద్దు అంటే మనంత మూర్ఖులు ఎవరు ఉండరు అని అంటారు ఆవిడ. హా అమ్మా, వాళ్ళ మధ్య ఎందుకనే వచ్చేసాను. ఇప్పుడు కాకపోయినా రేపైనా వాళ్ళు ఈ సిచ్యువేషన్ని ఫేస్ ఫేస్ చేయాలి, నిజాన్ని యాక్సెప్ట్ చేయాలి. మన మాటల ద్వారా వాళ్ళు యాక్సెప్ట్ చేయకూడదు, వాళ్ళంతట వాళ్ళు మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తే కొంచెం తేలికగా ఉంటుంది. అందుకే అక్కడ ఉండకుండా వచ్చేసాను అని అంటుంది చిన్ను. అది అది నిజమేలే అని అంటారు శ్రావణి గారు. ఇంతలో అక్కడికి వస్తాడు ఆకాష్. డల్గా ఉన్న ఆకాష్ని చూసి, ఏమైందిరా అలా ఉన్నావు అని అడుగుతారు శ్రావణి గారు. ఏం లేదమ్మా, ఈరోజు జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నా. ఒక్క రోజులో ఎంతమంది లైఫ్ ఎన్ని విచిత్రాలు జరిగాయి కదా అని అంటాడు ఆకాష్. హా నిజమేరా, ఏం చేస్తాం, ఎవరో చేసిన పాపానికి శిక్ష అనుభవించాల్సి వస్తుంది అని అంటారు. అది మాత్రం నిజమమ్మా, వాళ్ళ స్వార్థం కోసం వీళ్ళ జీవితాలతో ఆడుకున్నారు. మనుషులు ఇలా కూడా ఉంటారమ్మా, వాళ్ళ లైఫ్ చూసుకోకుండా పక్కన వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి ఆనందం పొందాలి అనుకుంటారు. లోకంలో ఇలాగే చాలామంది ఉన్నారు నాన్న. మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది అయితే తెలియని వాళ్ళు ఇంకా ఎంతోమంది. ఇప్పుడున్న లోకంలో మనుషుల కన్నా డబ్బుకే విలువ డబ్బుకే విలువ ఎక్కువ. అలాంటి లోకంలో మనం బ్రతుకున్న డబ్బు కోసం ఇలా చేశారంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ కన్న బిడ్డను తల్లి నుంచి దూరం చేసేంత క్రూరత్నంగా తయారై తయారయ్యారంటేనే తలుచుకోవడానికి బాధగా ఉంది. పాపం వసు ఎంత బాధపడిందో తన బిడ్డకి తన దూరం అయిందని. ఇప్పుడు చెంతకు వచ్చినంత మాత్రాన ఇన్నేళ్ల కాలం వెనక్కి వెళ్ళలేదు కదా. తనకి అల్లారు ముద్దుగా పెంచుకోవాల్సిన కూతురు మరొక బిడ్డగా పెరిగిందని, దూరంగా పెరిగిందని ఆమెకి ఎంత బాధగా ఉంటుంది. ఆమెకి కొంచెంలో కొంచెం ఊరట ఆ బిడ్డ ఎక్కడో కాదు, దూరంగా లేకుండా తన భర్త భర్త దగ్గరే ఉంది. కానీ ఆ పిల్ల పరిస్థితి తలుచుకుంటేనే నాకు భయంగా ఉంది, బాధగా కూడా ఉంది. ఇప్పటివరకు కన్నతల్లిగా వేరే ఆమె అనుకుంది, కానీ ఆమె కాదు అని మరొకరి స్వార్థం కోసం తన కన్నతల్లి నుంచి దూరం చేశారని తెలిసి ఆ పిల్ల ఎంత కృంగిపోతుందో ఏంటో అని అంటారు ఆవిడ బాధగా. సర్లే ఇప్పుడు ఆ విషయాలు ఎందుకు కానీ వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని అంటుంది అంటారు శ్రావణి గారు. సరే అమ్మా అని చెప్పి ఇద్దరు కూడా పైకి వెళ్ళిపోతారు వాళ్ళ రూమ్స్కి. ఇంకా శ్రావణి గారు కూడా కిచెన్లోకి వెళ్ళి ఇద్దరికి క్రాఫ్ కాఫీ ప్రిపేర్ చేసి స్నాక్స్ పట్టుకుని ముందుగా ఆకాష్ రూమ్కి వెళ్తారు. అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చిన ఆకాష్ రూమ్లోకి వచ్చిన తల్లిని చూసి చిన్న స్మైల్ ఇస్తాడు. ఆవిడ తనతో తెచ్చిన ట్రేని అక్కడ పెట్టి కబోర్డులో నుంచి ఆకాష్ బట్టలని తీ ఇస్తూ ఎక్కువ ఆలోచించుకున్నానా అని అంటారు.